Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో నా డే వ్లాగ్ మొత్తం ఎలా ఉంటుంది అనేటటువంటిది మార్నింగ్ నుంచి మీకు షూట్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో మార్నింగ్ అయితే పాప కరాటే దింపాల్సింది ఉంటుంది. 5:30 to 7 వరకు ఉంటుంది, 7:30 వరకును. సో ఎగ్జాక్ట్ 5:30కి అయితే ఏం వెళ్ళదు, 5:45 అట్లా అవుతుంది. సో తనని లేపి కాస్త బట్టలు అవి మార్చి దింపాల్సి ఉంటుంది. సో తను అక్కడ దింపిన తర్వాత నేను ఒక 1 మినిట్ ఈరోజు మీకు చూపించాలని చెప్పి షూట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు చిన్న చిన్న యాక్టివిటీస్ అలాంటివి చేస్తారు. ఇది బాబా గుడిలో ఉంటుంది, ఇంటికి కొంచెం దూరమే. తను సింగిల్గా వెళ్ళగలుగుతుంది. కాకపోతే ఏంటంటే ఒకసారి కుక్క అటాక్ జరిగిందనమాట. కుక్క తన బ్యాగ్ని పట్టేసుకుంది. సో ఆ రోజు నుంచి కుక్కలు కరుస్తాయేమో అనే భయానికి నన్ను దింపమని చెప్తుంది. సో ఖచ్చితంగా దింపేటప్పుడు నేనే దింపాలి, వచ్చేటప్పుడు తను సింగిల్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మార్నింగ్ వాళ్ళకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ అనేటటువంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించిన తర్వాత వాళ్ళ కటాస్ అనేటటువంటివి నెక్స్ట్ చేయిస్తారు. ప్రజెంట్ ఇప్పుడు పాప వచ్చేసి ఎల్లో కంప్లీట్ అయిపోయి ఆరెంజ్ బెల్ట్కి వచ్చింది, అంటే థర్డ్ లెవెల్ అనమాట. కరాటేలో థర్డ్ లెవెల్. ఇది నా మార్నింగ్ ఫస్ట్ నేను లేచిన వెంటనే ఒక సిప్ వాటర్, అంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగేసి తనని దింపి రావడం అనేది జరుగుతుంది. వచ్చేటప్పుడే కొన్ని పువ్వులు అవి కోసుకొని వస్తూ ఉంటానన్నమాట. దారిలో నందివర్ధనం పువ్వులు కానీ మల్లె మొగ్గలు కానీ ఉంటాయి. సో అవి కోసుకొచ్చి నేను దండగుచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటుంది, ఫోటో ఉంటుంది, ఆ ఫోటోకి వేస్తాను. లేదంటే మామూలుగా ఇంట్లో పూజకు అనేవి ఉంచుకుంటాను పువ్వులను బట్టి. ఇంకా మా చిన్న పాప లేవలేదు, ఈరోజు మా వారు లేరు, అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారు. సో నా రొటీన్ అందుకని ఈరోజు షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ కిచెన్లోకి వస్తాను. నైట్ ఎంత చేసినప్పటికీ కొంతవరకు మెస్సీగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ నైట్ ఏం చేశానంటే చింతపండుని మగ్గు తీసేసి, అంటే మొత్తం చిక్కగా ఉంటుంది కదా పుల్ల, ఆ పుల్లని తీసేసి కొంచెం ఉప్పు పసుపు ఆయిల్లో మంచిగా మగ్గబెట్టేశాను, వాటర్ అంతా ఎగిరిపోయేలాగా. ఇది మనకి రెడీ మిక్స్ ఉందనుకోండి, సాంబార్లో కానీ పులిహార కానీ ఇంకేదైనా పప్పులోకైనా చిన్న ముద్ద వేస్తే సరిపోతుంది. ఇంకా మళ్ళీ ఈవెన్ పచ్చళ్ళలో కూడాను మళ్ళీ మనము సపరేట్గా దానికోసం అనేసి టైం అనేది ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ముందు రోజు నువ్వుల పొడి, కూర కారము, తర్వాత సాంబార్ పౌడర్ అవన్నీ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. సో ఇదంతా కూడా బాటిల్లోకి తీసుకోవాలి. అలాగే నా ఏదైతే నేను వాటర్ తాగుతానో, ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగుతానో ఆ పౌడర్ కూడా అయిపోయింది. అది కూడా ముందు రోజు రెడీ చేసి ఉంచుకున్నాను. సో ఆ వాటర్ ఏంటి అనేటటువంటి నేను ఒక వీడియోలో చెప్తాను. తర్వాత పాప కోసం అనేసి లంచ్ బాక్స్ ఉంటుంది, క్యారేజ్ చేసేస్తున్నాను. దాన్ని మిగిలిపోయిన అదేదైతే పల్ప్ చేసుకున్నానో టామరిన్ పల్ప్ని అది చక్కగా గాజు సీసాలోకి తీసేసుకొని మిగతా దాంట్లో కొంచెం పులిహోరలా కలిపేసి పాపకి లంచ్ బాక్స్ ఇచ్చేసాను అనమాట. సో that ఇది ఫ్రైడే అయ్యింది లాస్ట్, అంటే నేను వన్ ఆఫ్ the Friday ఇంకా తర్వాత పాపకు లంచ్ బాక్స్‌లోకి పులిహోర చేద్దాం అనుకున్నాను. అది లాస్ట్ మినిట్‌లో వచ్చి నాకు పులిహోర వద్దు, బంగాళదుంపలు వేయించమంటే దానికి ఒక దుంప వేయించేసి, పొటాటో ఒకటి వేయించేసి, ఇక్కడ కుక్కర్ హ్యాండిల్ పోయింది. ఇది వేయించుకోవాలి. అలాగే నా వర్క్స్‌ని ఎలా ప్లాన్ చేసుకుంటాను, అంటే ఎలా చేసుకుంటాను అనేటటువంటిది కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తాననమాట. సో, ఇక్కడ లంచ్ బాక్స్ కోసం రైస్ అయిపోయింది. ఇక్కడ అలాగే నేను నా ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌కి మళ్ళీ ఇంకా నాకెందుకులే అని చెప్పి అలాగూ ఆ మగ్గు ఉంది. అదేదైతే పల్ప్ టామరిండ్ ఉందో దానికోసం అనేసి నేను పులిహోర కలిపేసుకుందాం అనుకుంటున్నాను. రైస్ ఎలాగో పాపకు వండింది ఉంటుంది కదా అని. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఎక్కువ పోపు వేసుకుంటున్నాను. తక్కువ రైసు, తక్కువ చింతపండు ఎంత కావాలో అంత వేస్తాను. రైస్ అయితే చాలా తక్కువ క్వాంటిటీ వేయడానికి కొంచెం ఆ పోపు అనేది ఎక్కువ వేసుకుంటున్నాను అంతే. సో, తర్వాత మా వారు లేరన్నాను కదా, గిన్నెలు అవి కూడా తక్కువ ఉన్నాయి. పాపను రెడీ చేసేసాను. ఫుల్‌గా రెడీ అయిపోయింది. చిన్నది కూడా ఉందన్నమాట, లేచింది. ఇంకా ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అది అయిపోయాను. ఇంకా నేను యాక్చువల్‌గా ఇక్కడ అదే మా వారు లేరు. ఈరోజు డే అంతా నాది ఎలా ఉంటుందో అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవడానికి అనేసి వీడియో స్టార్ట్ చేశానని చెప్తున్నాను అనమాట. వెనకాల ఇంకా పాప కొంచెం కొంచెం రెడీ అవుతుంది. లైక్ బ్యాగ్ సర్దుకోవడం, దాని వాటర్ బాటిల్ అదే సర్దుకోవడం, ఇలాగ దానివి లంచ్ బాక్స్ బ్యాగ్ అది సర్దుకోవడం అది అంతా చేస్తూ ఉంటుంది. అందుకే మధ్య మధ్యలో చూస్తూ ఉంటానన్నమాట. అండ్ అలాగే మా ఫాదర్ కూడా మాతోనే ఉంటారు. సో, అతనికి కూడా మార్నింగ్ టీ అని అవన్నీ ప్రిపరేషన్ అయితే నాకు చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇంకా స్నానం చేసేసి దాన్ని దింపే ముందు ఒక్కొక్కసారి దీపం పెట్టుకుంటాను, లేదంటే వచ్చిన తర్వాత దీపం పెట్టుకుంటాను దేవుడికి. చెప్పాను కదా పువ్వులన్నీ తెచ్చుకుంటానని చెప్పి. సో, ఇక వాళ్ళ నందివర్ధనం పువ్వులు దొరికాయి. సో, అందుకని తెచ్చేసి చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నాను. సో, ఇదిగోండి దీపం పెట్టుకున్నాను. అది జస్ట్ ముందు రోజు దీపం. నా దగ్గర కుందులు విడివిడిగా ఉంటాయి, ఎవరింట్లో అయినా ఉంటాయి అనుకోండి. సో, కుందులతో దీపం పెట్టేసుకొని అంతా కిందనమాట. ఈ కిందన మెస్సీగా ఉన్నది చాలా వరకు క్లీన్ చేసేస్తూనే ఉంటాను. ఇంకా పాపకు అందుతుంది, దాన్ని ఇంకా తీస్తూ సర్దుతూ ఉంటుందన్నమాట. అదొక ఇబ్బంది ఉంటుంది దాంతో ఎప్పటికీ నాకు, చిన్న పాపతోని. దానికి అన్ని దేవుడి దగ్గరవి అన్నీ అందుతున్నాయి, మధ్య అన్నీ తీసేస్తున్నది. సో, ఫైనల్‌గా నేను దేవుడి దీపం అంతా అయిపోయిన తర్వాత దాన్ని స్కూల్కి దింపడానికి నేనే వెళ్తాను. మార్నింగ్ కరాటాకి నేనే వెళ్తాను, స్కూల్కి నేనే వెళ్తాను. తర్వాత స్కూల్ నుంచి తెచ్చుకోవడం కూడా నాదే డ్యూటీ ఉంటుంది. ఈ మనో మధ్యలో స్కూల్కి దింపడానికి వెళ్ళేటప్పుడు మా వారు ఇంట్లో ఉంటే ఒకవేళ ఆయన దింపుతారు, లేకపోతే నేనే దింపుకోవాల్సి ఉంటుంది. మా చిన్న పాప లేవకపోతే దాన్ని వదిలేసి నేను వెళ్తూ ఉంటానన్నమాట. స్కూల్ దగ్గర అని చెప్పలేను, అలాగా దూరము అని చెప్పలేను. కొంచెం రోడ్డు వెహికల్స్ అవి ఉంటాయి కదా, సింగిల్గా పంపించడం ఇష్టం లేక నేనే దింపుతానన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి స్కూల్కి నడుస్తున్నాం ఇద్దరమిని. దాన్ని ఇంట్లో వదిలేసాను చిన్నదాన్ని. పెద్ద మా డాడీ ఉన్నారు కనుక దాన్ని చూసుకుంటానన్నారు. ఎందుకు దాన్ని తీసుకెళ్తావు వదిలే, మళ్ళీ చేపిస్తుందంటావు. నాకు బాగా రైట్ హ్యాండ్ అనేటటువంటిది పెయిన్ వస్తుందన్నమాట. అది ఆల్రెడీ నేను ఒక వీడియోలో మీకు చెప్పాను.
సో, ఆ పెయిన్ అనేది ఇంకా తగ్గట్లేదు కదా! ఎందుకు మళ్ళీ దాన్ని తీసుకొని వెళ్తావు అని చెప్పేసి అన్నారు. సరేలే అనేసి దాన్ని వదిలేసి వెళ్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు బాగా లేట్ అయిపోయి నాకు వెళ్ళడం ఇష్టం లేదు అని అనిపించినప్పుడు గాయత్రిని మైథిలిని కొంచెం ఆ చెట్టు మందారం చెట్టు కనిపించింది కదా, అక్కడ వరకు దింపేస్తే అది స్ట్రైట్ రూట్ ఉంటుంది. ఇంకా అక్కడ ఏమి వెహికల్స్ రావు, వెళ్ళిపోతుంది. ఇవాళ దాని వెనకాల నేను మెల్లిగా వస్తాను, నడుస్తూ ఉండు అని చెప్పి అన్నాను అనమాట. సో అది నడుస్తూ ముందుకెళ్తుంది. నేను ఒక ఆ గ్రే కలర్ బిల్డింగ్ కనిపిస్తున్నది కదా, అదే దాని స్కూల్ అనమాట. టర్న్ చేస్తే ఫస్ట్ బిల్డింగే, ఫస్ట్ గేటే, గ్రే కలర్ది, లాస్ట్ గ్రే కలర్ది. సో అది వెళ్తుంది. ఇంక ఇక్కడ నుంచి దానికి తెలుస్తుంది. అలాగని నేను పూర్తిగా వదిలేస్తానని చెప్పను, అలాగని పూర్తిగా దాన్ని అటాచ్ అయ్యి ఉంటానని కూడా చెప్పలేను అనమాట. సో దానికి కొంతవరకు ఫ్రీ ఇస్తూ ఉంటాను, రిలీజ్ అనేది ఇస్తూ ఉంటాను. అది ఇప్పుడు ఒక్కరితే వెళ్తున్నది, నేను అక్కడ నుంచున్నాను అనమాట. ఇంటికి వచ్చాక ఇగో ఇది ఇంట్లోకి రానని ఇలా మొరాయిస్తే మెట్ల దగ్గర కూర్చొని ఫోటో దిగింది. రావే ఇంట్లోకి వెళ్దామంటే ఎంతసేపు రాలేదు. సరేలే ఇంక నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు అది కిందసేపు కిందనే ఇలా ఆడుకొని, అది పులిహార నేను చేశానని చెప్పాను కదా, సో అదే కొంచెం ఇద్దరం తినేసామన్నమాట. మా బ్రేక్ఫాస్ట్ ఇక్కడికి అయ్యింది. 10:30కి దీన్ని మా చిన్నదాన్ని అంగన్వాడీలో పంపిస్తున్నానండి. ఎందుకంటే ఇది ఇంట్లో ఉంటే బాగా నాతోనే అటాచ్మెంట్ అవుతుంది, ఫీడింగ్ ఒకటి మానట్లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం పిల్లలతో ఆడుకున్నట్టుగా కూడా ఉంటుంది అని చెప్పేసి దగ్గరలోనే ఉంది అంగన్వాడీ. ఒకవేళ ఫోన్ చేసినా ఆయమ్మ నా దగ్గర, అంటే నేను వెళ్ళడానికి చాలా దగ్గర, ఆవిడ రావడానికి కూడా చాలా దగ్గర అనమాట. మైథిలికి కూడా అంగన్వాడీకి వెళ్ళాక నాకు కొన్ని మంచి అంటే ఏంటంటే ఫస్ట్ థింగ్ పిల్లలతో ఉండడం వల్ల మాటలు లాంటివి వస్తాయి, వాళ్ళలో వాళ్ళకి తినడం, వాళ్ళ చేత్తో వాళ్ళు తినడం లాంటిది ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ కొన్ని చిన్న చిన్న వాటి కోసమే పంపిస్తున్నాను దాన్ని. అది ఇప్పుడు వెళ్ళిపోయి 3-4 అవర్స్ నాకేదో నిజంగా ఫ్రీగా ఉంటానని చెప్పి కాదు. సో వీడియో లాంగ్ అయిందని చెప్పి నేను ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇదే కంటిన్యూషన్ వీడియో ఉంది, నేను దాంట్లో మళ్ళీ మీతో మాట్లాడతాను. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అయిందండి, మరి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.